ఎవరు చచ్చిపోతే బొట్టు కొడుక
<laughs> కాదా
వాడు ఇంట్లో ఆట పడినాడు.
పెద్ద కోడలు గౌరమ్మ.
నీ తాకు ఒక నాడు పోయినా డ్రామా డబ్బులు పోతే బాగుండే.
ఎవర్రా?
నేనంటున్నా మాట,
నీకు
నేనంటున్నావురా, నేనేందో రామాయణాలు పడుకొని వస్తాంట.
ఏమ్రా నా బొట్లో ఏమి పేసట్లేరా?
ప్లేస్ కాదు నోట్ల వాని కథ అయిపోయింది చూడ.
నోట్లు మొత్తం
పైకి పైకి. అటువంటి తాటాకుల ముసల కాపురం చేస్తున్నటువంటి దాసరం ఉండకే దాసరదాన ఒకటి చీర ఒకటే.
నేను
ఇది బతికిన ఒకటే చీర ఒకటే రవిక, మారు కట్టడానికి వస్త్రం కూడా లే. అంతేకాదు సాకలి వాడు చలవ చెయ్యాడి ఓలు గుండాలు అంట. నీళ్ళకు పంచి కుటికి నువ్వే రాకూడదే.
అది అంతసేపు అంగల్లమ్మా దానికి.
ఎక్కడ
పట్టుకోరా.
లేకపోతే చార్లు అంగడిస్తే వాడు భయపడ్డా.
అయ్యా నీ నోట్లో నా సాడు నా సౌతి నా కోడలు నా ఇష్టము కోస్తా కోసిన పని పెడతా. ఏమన్నా సార్ పొందంట ఏమైనా నా సౌతులకు?
అంతగా మీకేం అవసరమే? అట్లా
అయ్యా నీ ఎర్రతోళ్ళు నా సాడు. ఓహో కాదమాడే.
అట్లా కొట్టేదంటే నువ్వు చేసేది సరిపోతుందా?
ఏం మాట్లాడు తెరసను నా సౌతుల తెరసను నోరా ఎవరు నోరు తెరసను నా సౌతులారా?
అయ్యయ్యో, మీరు కలకొని ఉండండి. ఆ లంచితే
ఎవరు
ఆయమ్మతో ఏం పోయినా నువ్వు కలకొని ఉండమ్మా, మాకు తెలుసు.
నా సౌతులారా శాఖ బట్ట సెలవు చేయకూడదు.
అయిపోయింది అయిపా
ఎవర్రా
ఎప్ప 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 నేను నా మీద అట్లా చెప్తారు రే.
గాలి గోపురం అవుతుంది రా తెల్లారకన్నాడు.
కుమ్మరవాడు కుమ్మరకూడదు. అంతేకాదు బావిలో నీళ్లకు బంతుల కూటికి రాకూడదు ఇటువంటి దాసరమండ. ఆఖరికి ఆఖరికి మాదిగి నా బట్టి దీని మగాన మెట్లు కూడా కొట్టకూడదు.
మీ అత్తని మెత్తని చెప్పులా కొట్టకూడదు, మీ అత్తకి చెప్పులు కొట్టకూడదు.
ఎవరురా
నా గురు
ఎవరా రమ్మన యాన బట్ట మూతి మీద మీసం ఉంది నా బట్టను రమ్మనట్టుకే. హే నగరిలో పని బట్టలు చేసుకుని వస్తావా, నీ దేవుని వస్తావా?
రా రా లోపల కొడతా.
చెప్పు.
అత్తమ్మా, నీవు చెప్పే పని మాట చేసేది కానీ నా స్వామిని నేను మరవలేను అత్తమ్మా.
చూడదాన్ని బతుకు చూడరా. బంగనామాల దాసపున దాసరముండే దాసర దాన జంగమ దాన నా ఇంటి పడ్డావా. గుండెలో పని బాటాలు నువ్వే చేయవల్లనే పోకుండా. కూర్చో పైకి కూర్చో.
అయిపోయింది.
ఇట్లనా మీ కూడా సంసారం చేసేది?
పీటీ మాస్టర్ ఏమో
పందులు దోమ నా సౌతి పందులు దోమ జేసీపుకున్నట్లున్నాయి కదా కూరలు. ఈ నా సౌతికి దీని కోడళ్ళు బాత్రూంలో కడేస్తున్నాయి.
అందుకే మొదలు ఇప్పుడు వచ్చే పండ్లు తొమ్మిది.
నువ్వు పోయి దాంపోయి నా సౌతి పోయే.
ఇప్పుడు నువ్వు ఖాళీనే కదమ్మా, పో.
పో పోయే నా సౌతి పో.
కొనిందంటే
ఫోను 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 ఒక్క వేసుకుంటే పని నా సౌతులకు.
మా
అయిపోయింది చెప్పినేమో.
చిన్న బిడ్డలు కాటినట్టు ఒకటే వాటం రా దీనిలకు. అన్నూరు దొడ్ల ఆవల పేడ, మున్నూరు దొడ్ల బర్రెల పేడ, ఇంటికి నూరు గడవ, ఎదురుకి నన్నూరు గడవ నీళ్ళు కావాల. అత్త ఉండే అద్దాల మేడ, మామ ఉన్నటువంటి మల్లెల చావడి మల్లెల వాయిల.
రాయల్లా
ఏడ్రా
నన్ను కాలు కొట్టు, మా మామను కొట్టద్దా?
ఎవరు నీ మామ? ఎవడు వాడ?
నన్నే కొట్టు.
ఎవరు నీ మామ చూపించరా?
మా మామ పని మీద ఉన్నాడు.
ఏం పని అంటే మనకి?
ఆన్ చేసుకుంటా అన్నాడేమో కదా.
ఏ నేగా వాడే వేసుకోండి.
నీకేం అలవాట్లేదు, ఎట్లా నువ్వు అంత నీట్గా ఉండేది?
ఎంతో దావ చేద్దామనుకుంటే
అంతేకాదు, ఇంకా ఆఖరికి ఒక పని చేయండి.
ఏమిటమ్మా? పో వాళ్ళ ఇంటికి పంపను.
నా మాట కాదు, దాన్ని అడ్డు తీసుకోము నా సౌతే నా మగునేల.
అత్త చెప్పిన పలుకు రామ బయలుదేరినాది మరవిని చిన్నమ్మ.
గోవింద నగరి కంట నన్ను నూరి గడవను నీళ్ళు మోసేనమ్మా అమ్మ పతివరతరాలు. గోవింద ఆరు మందాల హావుల పేడ గోవింద ఏడు మందాల ఎడమల పేడ వెలదోసేనదోయమ్మ. గోవింద పాత గోళ్ళకు పూతల పూస పతివరతరాలు తల్లి. గోవింద మామ ఉండేటి మల్లెల సావిడి హరికి. గోవింద అత్త ఉండేటి అద్దాల మాడి హరికి పూసినాడు తల్లి.
దాసరముండ చూడండి అన్నా, చూడరా నాయన, ఏడు చిత్తుకాడు ఏడు పోకాడు ఏడు చెట్లు ఆడు ఏడు తెప్పలాడు ఇట్లే ఎండిపోతున్నాయి.
ఎలమ్మా
ఇట్లైనా మాకు మీ కోడలు సంసారం చేసేది ఇట్లైనా అంట.
నువ్వు చేసినట్టు అన్న ఏమన్నా.
ఏంది నా చోతుని కొట్టలు పరకు తీసుకొని కొంపమందరా
ఈ అమ్మకేమో ఫరకేట్లకి రాసింది పొద్దున్నే.
ఇట్లనే సంసారాలు చేసేది? ఏడు చిత్తుకాడ ఏడు చెత్తాడ.
ఆడ బోకాడ ఓ
పదమ్మ నువ్వు ఆ ఊరికే ఆడితో.
నువ్వు ఆయమ్మతో తిట్టించుకుంటే పదం లేండి
ఏయ్ దీనికి నేను ఒకసారి తోసి చూపిస్తారా?
చూపి.
ఏయ్ నా పక్కన ఇట్లా సంసారం చేసేది, ఇట్లనే ఇట్లా సంసారం చేసేది. ఓహో కాదు మడే.
అత్తమ్మ, నీవు చెప్పిన పనులను చేసి వచ్చాను.
ఏమన్నా చూటమ్మా? అవును,
మూడు దినములు పొద్దాయ ముసలు లేదు, ఆరు పూటలు నాకు అన్నము లేదు. పిడికిడన్నం పెట్టి నా ప్రాణము కాపాడు అత్తమ్మ.
ఎట్ల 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 ఎట్లా
ఇట్లా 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 ఇట్లా
ఏయ్ ఊరి చేసియో పెట్టడానికి మేము.
అత్తగారు
నీకు అన్నం చేసి పెట్టడానికి అరువుగాల మేమే లవడియా. ఏయ్, గుంటదానా, నీకు కూర చేసి పెట్టడానికి మేము కూలల్లా, అన్నం పెట్టడానికి నీ కరువుగాల్లా? ఏం చేయాలో తెలుసా? ఏయ్, మాల మాదిగా ఎరుకుల కూడు అడగా తినవల్లని. ఈ ఓలుగున్న పదహారు బజార్లో నా మాదిగి మాల ఎరుకులు యానాది వడ్డీ శాఖలు జంగమ్మ కొరవ బలిసి నానా సబ్బున్న జాతులు ఉన్నాయి. ఇక్కడ బాగా బతికింది నా చేతులు నా బట్టలు నీ ముందు మగాన మూడు కళ్ళు వేస్తారు. నీ కదిరిదాని కాపులు ఏవుతున్నాడు వెళ్ళి అడుక్కుంటున్న దాసరముండ.